హాయ్, హలో, నమస్తే గాయ్స్. మా ఊర్లో వర్షం పడుతుంది. వర్షం పడుతుంటే మేము మొత్తం మోటార్లు మొత్తం ఇప్పుతున్నాము. కెనాల్కు నీళ్ళు వస్తున్నాయంట, కాబట్టి మొత్తం మోటార్లు ఇప్పి పాడేస్తున్నాము. రైతుల కష్టాలు చూడండి. మొత్తం వర్షం పడుతూనే కూడా మోటార్ లాక్కోవాలా, లేకపోతే ఏమైనా మోటార్ కొట్టుకుపోతుంది కదా. కాబట్టి మొత్తం పైకి లాగుతున్నాం. ఈ వర్షంలో కూడా మేము మా కష్టాలు తప్పవు. ఇంకా అక్కడ చూడు ఫ్రెండ్స్, రైతులు ఇంత కష్టపడుతున్నందుకే మనకు మన మొత్తం ఇండియాలో మొత్తం అన్నం తిని బతుకుతున్నాం. లేకపోతే కానీ ఈ రైతు కష్టం చేయకుంటే కానీ, అక్కడ చూడండి ఫ్రెండ్స్, కటింగ్ ప్లేయర్, గిటింగ్ ప్లేయర్ అన్నీ మొత్తం ఇప్పి పాడేస్తున్నాం. ఈడ్చేదే లేదు ఇంకా. ఎత్తు. రైతు కష్టం. కెనాల్కు వాటర్ వస్తున్నాయని చెప్పేసి మొత్తం మోటార్లన్నీ పైకి లాగుతున్నారు. బాహుబలిలు వీళ్ళు మొత్తం, వీళ్ళు ముగ్గురు. లాగాల, లాగాల, వాటర్ వస్తున్నాయి కెనాల్కి. లాగరు, లాగరి.
మీ ఇద్దరు పట్టుకొని గట్టిగా చెప్తా. అది లెక్క. పైపు కిందికి పోయినా మళ్ళా.
అవలే.
కొత్త గెర్ర ఉంది. అదే మళ్ళా ఏమన్నా పడి
పైకి వచ్చిందిరా, ఏం కాదులే, రారి. ఏం కాదురా.
మీరు రారి. మీరు ఎలా నోడు రాదు కిందికి. వాని వ్యూస్ కోసం వాడు వాళ్ళు ఆడుతున్నాడు.
మీ కష్టాలు చూపించాలి కదా ప్రజలకి. రైతు. యాది నీదే? ఎటు ఇటు కిందికి పోదాం బా. ఓయ్, కిందికి పోదామా? పారి. నువ్వు పోతేనే. ఈ రైతులకు రాత్రిలే పగుళ్ళే, వర్షం పడితే ఏంలే, పోతూనే పనే వీళ్ళదంతా రైతులది. ఎందుకంటే రైతు బాధలు అంత కష్టాలు ఉంటాయి వీళ్ళకి.
ఈడ మోకటిస్తా, మీరు గుంజుతారు అనుకో ఫ్రీగా, పైపు ఇట్ట పోతుంది ఆటోమేటిక్గా. చక్కగా ఆడ పోయి కూర్చుంటారు మోటార్. ఈ గరక కాడ. ఆ గడ్డకి, గరక ఇస్తే చాలు. ఏం లేదు ఈడ పని. నేను అసలు మంచి రాలే, అసలు మంచి వచ్చింటే బాగుండు.
ఎవరు అసలు మంచి?
సుధాకర్ రెడ్డి.
కాదు. పైకి పోవాలా నేను బా?
పైకి రా, పైకి రా, పైకి రా.
బాహుబలి, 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 బాహుబలి.
ఎందుకు దాన్ని పట్టుకోవద్దు, రావచ్చు కదా.
ఓకే. నా నిదానంగా, ఏం కాదు.
కడ్డీ కిందికి పోయినందుకు పట్టుకుని రాకుండా ఉంది.
పైకి వరకు చేతులు కింద పెట్టకు, ఎదిరించినప్పుడు ఏళ్ళు పోతాయి.
ఎన్నికి, ఎన్నికి.
అటు ఆయన పక్క ఉసిచ్చాను చాలు.
సుధాకర్ రెడ్డికి.
ఎప్పుడు వీకారు మోటార్ అది?
ఒకసారి వేసుకో.
ఒకసారి ఇది వేసుకో, తొలుతుంది మళ్ళీ కిందకి అది. గుంజేది గుంజుదాం, పని అయిపోతుంది.
పైప్ పక్కన పట్టుకో. లావు మనిషి కాబట్టి, లే, లావు మనిషి కాబట్టి నేను పట్టుకాల్సిందేలే. నువ్వేం భయపడకంగా. ఆ క్రిసు సినిమా చూసినా, క్రిసు అట పో పట్టుకుంటా.
ఆడ పోతే ఆ నీళ్ళు కొడతాడు.
క్రిసు సినిమా లేక పో.